బాలకాండము 38వ సర్గము. సగర చక్రవర్తి వృత్తాంత ప్రారంభము అని చెప్పి మరియు రామలక్ష్మణులను చూచి కౌశికుడు ఇట్లు చెప్పదొడంగెను. పూర్వము మీ అయోధ్యను కీర్తి ప్రతిష్టలు గలవాడును పరాక్రమవంతుడును నగు సగరుడను రాజు పాలించుచుండెను. అతడు తనకు సంతానము లేనందుకు తనకు పవిత్రుడు సద్గుణ విఖ్యాతుడగునొక కుమారుడు గలుగునాయని మిగుల చింతించుచుండెను. ఆ రాజునకిద్దరు భార్యలు. వైదర్భుని కుమార్తెయగు కేశిని పెద్ద భార్యయు, అరిష్టనేమి పుత్రికయగు సుమతియను సుందరి రెండవ భార్యయునై ఉండిరి. భార్యలతో గూడి ఆ రాజు ప్రస్రవణ పర్వతమున వర్షశతము తపస్సు చేయగా భృగుమహర్షి వారి తపమునకు మెచ్చి నిండు మనముతో రెండు వరములొసగెను. నీకు చాలామంది పుత్రులు కలిగెదరు, కాని వంశము నిలబెట్టు ఒక్క పుత్రుడు ఒకతెయందును వేరొకతెయందు 60,000 పుత్రులను కలిగెదరని చెప్పగా ఆయనకు నమస్కరించి రాజపత్నులిట్లనిరి: నీ సూక్తి సత్యముగుగాక మునీశ్వర, మాలో నెవతకు ఒక కుమారుడు, ఎవతకు బహుపుత్రులు కలుగుదురో తెలుపుము అనగా ముని మీ కోరిక ప్రకారము జరుగునన్నెను. మీలోనెవ్వరికి ఒక పుత్రుడు కావలెనో ఎవ్వరికి చాలామంది పుత్రులు కావలెనో చెప్పుడనగా వారిలో పెద్ద భార్య యగు కేశిని తనకు వంశకరుడైన పుత్రుడు కావలెననెను. అంతా సువర్ణుని చెల్లెలైన సుమతి తనకు 60,000 మంది సుతులను కోరెను. అంతా మునిని వీడుకొని రాజు నిజనగరంబునకేగెను. అంత కొంతకాలమునకు ఆ కాంతలు గర్భవతులైరి. కేశినికి అసమంజుడను పుత్రుడు పుట్టెను. సుమతికి మాంసపు ముద్ద పుట్టెను. అందుండి చిన్న యాకృతులతో 60,000 శిశువులు కలిగిరి. దాదుల శిశువులను నేతికుండల నుంచి నేర్పుతో కాపాడుచుండగా చాలా కాలమునకు ఆ 60,000 మంది బిడ్డలు పెరిగి యవనవంతులైరి. పెద్ద భార్య కుమారుడగు అసమంజుడు దుర్మార్గుడై పౌరుల బిడ్డలను సరయూ నది జలములలో పారవేసి వారు మునిగి తేలుచుండగా గట్టున నుండి చూచుచూ ఆనందించుచుండెను. ప్రతిదినమిట్లు పౌరుల బిడ్డలను చంపుచుండుటచే ధర్మనిష్టగల సగరుడు తన పుత్రుడగు అసమంజుని పురము నుండి వెడలగొట్టించెను. అతని పుత్రుడగు అంశుమంతుడు సత్యము పలుకువాడును సర్వులకు హితుడునై ఉండెను. అప్పుడు సగరునకు క్రతువు చేయతలంపు కలిగి చేయనుపక్రమించెను. బాలకాండము 38వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.